నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను, కేకే న్యూస్ నుండి. KASHETTY KUMAR, KK news. ఇప్పుడు పాకిస్తాను, ఇరాన్ కొన్ని దేశాలున్నాయి కదా, ఇప్పుడు గాజా వంటి దేశాలు, వీళ్ళందరూ ఇరాను ఇరాక్ మీద అప్పుడు చాలాసార్లు యుద్ధాలు జరిగినాయి. నైన్టీన్ ఎయిటీ టూ అప్పుడు అప్పట్లో వాళ్ళు ఇరాక్ వాళ్ళ పని అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, పాకిస్తాన్ ఒకడు ఉన్నాడు కదా, వాడు విధవ, మన ముస్లిం దేశ కంట్రీలన్నీ ఒకటి కాకపోతే మన ముస్లిం అందరం నాశనం అయిపోతాము అని రెచ్చగొడుతుండు ముస్లిం వాళ్ళను అని. ఇప్పుడు ఇరాను నడుస్తుంది కదా ఇజ్రాయల్ మీద, దాని మీద వాడు ఒక కామెంట్ చేసిండు. ఇప్పుడు మనం కంపల్సరీ ముస్లిం దేశాలన్నీ ఒకటి కావాలి, వచ్చి అప్పుడు ఈ క్రిస్టియన్ వాళ్ళ హిందువులను అందరినీ నాశనం చేయాలని ఒకటి అనౌన్స్ చేస్తాడు. నీకు అది కూడా పెడతా చూడండి, అది ఒకసారి వాళ్ళ ఆలోచన ఎట్టుందో చూడండి. యుద్ధం బంద్ చేయాలి, శాంతియుతంగా అందరు ఉండాలి అని కోరుకోవాలి వాడు. ఈ యుద్ధాలు వద్దు, చచ్చిపోతారు, సైనికులు చచ్చిపోతారు, ఇప్పటికే చాలా మంది సైనికులు చచ్చిపోయారు. సైనికుల పిల్లలు కానీ వారి భార్యలు కానీ వాళ్ళకు భోజనం ఇవన్నీ ఇబ్బంది అవుతారు అబ్బాయి, అడకత్తిరుట్టుకోపోతారు, ఆఖరి మట్టి తిని బతకాలి, చచ్చిపోవాలి అని ఆలోచన కొద్ది రాకుండా ముస్లిం కంట్రీలు అందరూ ఒక్కటి కావాలి అని అన్న చెప్తున్నాడు. ఇప్పటికి నీళ్లు లేవురా నీకు, ముడ్డి కడుకుందా నీళ్ళు లేవు, తినేటందుకు నీళ్ళు లేవు, పంటలకు నీళ్ళు లేవు అని ఆలోచన కొద్ది గది చావరా ముండకొడక అంటే ఇప్పుడు వాడు ఏం చేస్తుండు, అందరు ఒక్కటి కావాలి అని వాడు ఒక ఆలోచన చేస్తుండు. మీరు అందరు గమనించండి, అందరూ ప్రతి ఒక్కడు యుద్ధము నివారణ మంచిది, అది ఆలోచన కొద్ది ఉన్నారు జనమంతా. జనం చచ్చిపోతుర్రు, వాళ్ళకేంది, వాడు గెలుతున్నాడు ఉంటుండు, ఏదో దెబ్బలేసి వాడిని చంపు వీడిని చంపు అంటుండు. వాళ్ళందరూ రివర్స్ అయ్యి వీళ్ళందరూ రాజులను క్యాన్సిల్ చేస్తే అయిపోతుంది. అప్పుడు రాజరికం పాలన ఉండేది మంచిగా. అప్పుడు ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా వీళ్ళని పిలిపించి మాట్లాడేది, సంధానించేది, కొట్టుకుని లేకపోయేది. ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఒక ఇరవై జిల్లాలు ఉన్నది, ఒక రెండు కోట్ల మంది ఉన్నది ఒక రాష్ట్రం, రెండు కోట్ల మంది ఉంది ఒక దేశం, ఇటువంటి చేసుకుంటూ పోతా ఉన్నారు. అవన్నీ చేసేసి లాస్ట్కు అఖండ భారత అవుతుంది. వీళ్ళందరూ మోడీ గారికి మొక్కుతా ఉన్నారు, మోడీ గారు దేవుడు అని ప్రతి ఒక్క ముస్లిం దేశాలు కూడా ఈ గొడవలద్దు, అందరు దేవుని ప్రార్థించుకుంటున్నాం రాపై ఊళ్ళో గుళ్ళు కట్టించుకొని ఆ గుళ్ళ కాడ భిక్ష పడుకొని తిని అరటిపండ్లు తీసుకొని అరటిపండ్లు కొబ్బరికాయలు అమ్ముకొని కొబ్బరికాయ చిప్పలు తిని బతకచ్చురా, గుళ్ళు కడితే సనాతన ధర్మం మీద ఆధారపడరా అని చెప్తా ఉన్నారు. అది మంచిగా ఉంటది. ఇప్పుడు అన్నం దొరకకున్నా కూడా కొబ్బరికాయలు కొడతారు కదా, కొబ్బరి ముక్క తిని కూడా బతకచ్చు. యుద్ధంలో చచ్చిపోతే మనకి అన్నం దొరకది, మనకి ఏం దొరకది, అది మన పంటలు పోతాయి, ఆయిల్ ఆయిల్ ట్యాంకర్లు అటు వెళ్తా ఉన్నాయి, ఆయిల్ కాలిపోతా ఉన్నది. ఆ ఆయిల్ అమ్ముకుని బతికేటోళ్ళకి ఏడు అమ్ముకుంటారు? ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని అప్పుడు యుద్ధాన్ని పోకుండా చూసుకోవాలి. కానీ కక్షలా పోతే వీళ్ళే నాశనం అయిపోతారు, వాళ్ళకి ఏం దొరకకుండా అయింది. ఆయిల్ అమ్ముకుని బతకాలి వాళ్ళు. ఇప్పుడు ఆయిల్ ట్యాంకర్లు మొత్తం కాలిపోతా ఉన్నాయి, అప్పుడు ఏముంటుంది? ఇక ఆయిల్ ఆయిల్ అమ్ముకోకుండా డబ్బులు ఏడొస్తాయి, పర్యాటకులు డబ్బులు ఏడొస్తాయి, దేశానికి చూస్తే అందుకు పెట్టేవాడు ఎవడు పోడు, దానికి కూడా డబ్బులు రావు. ఇటువంటి దేశాలు ఉన్నాయి. మన భారతదేశం మంచిది, మన సనాతన ధర్మం దేశం, మన వ్యవసాయం గల భూమి. మనం మనం పదేళ్ళు యుద్ధం వచ్చినా కూడా మనకేం ప్రాబ్లం లేదు. అదొకటి మన రైతులు, మన హిందువులు, ప్రతి ఒక్కటి భారతదేశంలో ఉన్న పౌరులు ఒకటి ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కటి కక్షలద్దు, మీరు నిదానంగా ఉండండి, సంతోషంగా ఉండండి. దాని మీద మనం అందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై శ్రీరామ్.